మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం కంచరగుంటలో ఎస్సీ కాలనీలో ఏపీ సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా ఇరవై ఐదు కేజీల కేక్ను గ్రామ నాయకులు మరియు కార్యకర్తలు సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో బీనేడి మోషే, కోట మేరయ్య, వంకాయలపాటి జేమ్స్, ఎక్స్ సర్పంచ్ రాయపాటి సురేష్, వెంకట్రావు మరియు తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై.